థ్యాంక్ యూ సో ఆ పాయింట్ చాలా మందికి మెసేజ్ కన్వే అయి ఉంటది అన్నట్టు అనుకుంటున్నాను అండ్ అండ్ థ్యాంక్ యూ దట్ మెసేజ్ టు భాగేష్టి గారు ఇప్పటికి మీరు థ్యాంక్ థ్యాంక్ యూ యూ చెప్పి చాలా టైర్డ్ అయి ఉంటున్నారు అండ్ మీరు మహాలక్ష్మి అనే రోల్లో ఉన్నప్పుడు లైక్ ఐ లైక్ ద నాకు ఈ సీన్ చాలా నచ్చింది వేర్ యూ లెట్ సాగర్ గో మీట్ ఇస్ యాక్టర్ అక్కడ అక్కడ ఒక చిన్న థింగ్ నేను వచ్చాను వెళ్తున్నావు అంటే చాలా చాలామంది ఐ మీన్ అక్కడ నెగిటివ్ అయిపోయేవారు అని చాలామంది తెలిసి రియల్ లైఫ్లో కూడా ఐ మీన్ అరే మా నా ఫ్రీడమ్ కట్ అవుతుంది అన్నట్టు చాలామంది అది ఫేస్ అవుతుండొచ్చు బట్ మీరు ఆ సీన్లో అరే ఇట్స్ ఓకే నేనే చెప్తున్నాను కదా నువ్వు వెళ్ళు అని చెప్పడం ఐ థింక్ దట్ అక్కడ ఆ పాయింట్లో మహాలక్ష్మి వాజ్ లైక్ షీ స్టూడ్ పార్ట్ అన్నట్టు అనిపించింది అండ్ ఇంకొక సీన్ మీరు ఆయనను కొట్టే సీన్ దట్ దట్ ఫల్ సో ఇంటెన్స్ అండ్ చాలా రిలేటబుల్ అనిపించి ఐ మీన్ రిలేటబుల్ అంటే నాట్ ఇన్ సెన్స్ ఆఫ్ బ్రేకప్ ఐ మీన్ ద వే యూ యాక్టెడ్ ఇట్ చాలా బాగా అనిపించింది యాక్చువల్లీ సో మీరు ఏమేమి ఎఫర్ట్స్ పెట్టారు మహాలక్ష్మి అనే క్యారెక్టర్ని యూని స్టడీ చేయడానికి ఆర్ యూ పోట్రీ చేయడానికి what all did you do right i'm, I'm it's so amazing that he pointed out these two scenes because for the first scene that you're talking about where she says velira uh, do," actually uh, you know growing up as girls you think that you know for a guy you should be your first priority kada but i think with maturity with life you understand that a guy's first priority is his passion you know if you let him be he'll always keep you his first priority and that is the truth like for all the girls out there like you know don't be behind your man being like oh my god keep me as a priority because for them if they do what they love they will love you much more so that's all i had in my mind for mahalakshmi and i think she was that where she she wanted to stand by him no matter what and uh, breakup scene life experiences and <laughs> బట్ యా ఇట్స్ ఇట్స్ ఓబ్యస్లీ డైరెక్ట్ గారు హెల్ప్ మీ అలాట్ టు అండర్స్టాండ్ ద మీటర్ అంతే యూ కెన్ యూ కెన్ గో ఓవర్ బోర్డ్ ఆర్ యూ కెన్ గో అల లో బోర్డ్ సో వాట్ ఈస్ దట్ పర్ఫెక్ట్ మీటర్ వేర్ షీ ఫీల్ సో మచ్ పేయిన్ దట్ యు నో హీ ఈస్ చూసింగ్ సమ్ వన్ ఎల్స్ ఓవర్ హోర్ సంబడి దట్ హీ డజన్ ఈవన్ నో అండ్ యా ఐ థింక్ ఐ హ్యాడ్ టు గివ్ ఇట్ మై బెస్ట్ ఇంటెన్సీ నైగుంది అండ్ ఐ లైక్ బోత్ మహాలక్ష్మి ఐ మీన్ సూర్యా కోసం వెళ్ళు అని చెప్పే మహాలక్ష్మి అసలు సూర్యకు ఎవరో కూడా తెలీదు అతని కోసం నన్ను వదిలేస్తున్నావా అండ్ అంటే అంత కాంట్రాస్ట్కి ఉన్నా కూడా ఆ సీన్ కి ఐ మీన్ ఐ థింక్ ఐ మీన్ ఇట్ ఇట్ వాస్ క్లియర్లీ జస్టిఫైడ్ ఇన్ ద మూవీ అన్నట్టు అనుకుంటున్నాను అండ్ అండ్ వన్ క్వశ్చన్ టు బోత్ ఆఫ్ యూ ఇప్పుడు మీరే ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్తున్నారు అనుకోండి మీరు ఒక థియేటర్ కడుతున్నారు అంటే ఆ థియేటర్కి ఏం పేరు పెడతారు ఈ మూవీలో మహాలక్ష్మి అనే పేరు మహాలక్ష్మి థియేటర్ మహాలక్ష్మి డిటిఎస్ ఏసీ డిటిఎస్ అనేది చాలా పాపులర్ అయింది సో మీరు ఒక టెన్ ఇయర్స్ బ్యాక్ వెళ్ళి ఆర్ సేమ్ ఫైవ్ ఆ టైంకి వెళ్ళి బిల్డింగ్ వాట్ వుడ్ యూ నేమ్ ఇట్ నీ ఎంఎం గ్రాండ్ సో నాకు స్పెషల్గా ఏంటంటే మీ జగడం సీన్లో ఒక ఫైట్ సీన్లో మీరు వెళ్తుండే మీరు ముందుకు వచ్చి నిలబడతారు సో నాకు అది ఆల్ టైమ్ ఫేవరెట్ సీన్ ఎప్పటికీ అప్పటికి సో అలాంటి సీన్ మీకేమైనా ఉందా మీరు చేసిన మూవీస్లో జగడం నేను ఒక్కనే చెప్పగలుగుతాను సో నాకు పర్సనల్గా ఒక్క సీన్ ఇష్టం ఎప్పటికీ అప్పటికి ఆల్ టైమ్ అది దాంట్లో రియల్ హీరోయిజం అనేది కనిపిస్తుంది అది నా ఫేవరెట్ సీన్ సార్ థ్యాంక్ యూ సో మచ్ సార్ సో హీరోజం అంటే ఇప్పుడు ముందలకి వెళ్ళటమే కాదు ఎంత ఫోర్స్ వచ్చినా సరే అక్కడే ధైర్యంగా నిలబడటం కూడా హీరోజం అని నేను చూపిస్తుంది దట్స్ అది కొత్త రకమైన హీరో హీరోజం అది యా సార్ సో మాకు హీరో అంటే రామ్ గారు సో ఎందుకంటే సపరేట్ డ్యాన్స్ ఫ్యాన్స్ ఉన్నారు సపరేట్ యాక్షన్ ఫ్యాన్స్ ఉన్నారు స్పెషల్గా డైలాగ్స్కి కొంతమంది ఫ్యాన్స్ ఉన్నారు ప్రతిదానికి సో మీ కందిరగా మూవీ నుంచి అండ్ జగడ మూవీ ఒకటి సపరేట్ సపరేట్ ట్రాక్స్ ఉన్నాయి సో మీ ప్రతి మూవీ చూసిన ప్రతి ఒక్కరు ఖచ్చితంగా మిమ్మల్ని ఫేవరెట్ లిస్ట్ లో ఖచ్చితంగా యాడ్ చేసుకుంటారు సో అది మాత్రం కన్ఫర్మ్ సార్ మీకంటూ సపరేట్ ఒక బ్రాండ్ ఏర్పడింది టాలీవుడ్ ఇండస్ట్రీ నేను బిగ్ ఫ్యాన్ మీకు యూ నా పేరు జాస్మిత మీకు అంటే వైల్ షూటింగ్ మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా అంటే మంచి మర్చిపోలేని మూమెంట్స్ ఏమన్నా ఉన్నాయా మీ ఇద్దరికి చెప్పలేని మూమెంట్స్ అంటే నాకు స్క్రీన్ బ్రేకప్ సీన్లో కొట్టినప్పుడు ఒక్కసారి ఆఫ్ స్క్రీన్ వచ్చి మళ్ళీ ఆన్ స్క్రీన్ వెళ్ళా సో బాగా ఎమోషన్ ఫీల్ అవుతున్నారు కదా అని చెప్పి సో బట్ లాట్ ఆఫ్ ఎంటైర్ ఫిల్మ్ వీ ఆల్ లవ్ ద ఫిల్మ్ ఇట్ వాస్ ఆల్ హార్ట్ సో అందరూ బాగా కనెక్ట్ అయ్యి బాగా ఎమోషనల్ చేసింది అండ్ జనర్లీ మా షాట్ లేదు అంటే జనర్లీ కూర్చుంటారు కానీ ఈ సినిమాకి అబ్జర్వ్డ్ ఆల్ యాక్టర్స్ వర్ సిట్టింగ్ దేవ్ వాచింగ్ దేవర్ ఇంట్రెస్టెడ్ ఇన్ ద సీన్

ఈ స్టెప్ అందరు వెరీ పాపులర్ మీరు రామ్ని కొట్టారు కదా అలా ఎలా కొట్టాలనిపించింది అంతా మీ నో అంటే ఐ ఆస్ టు మై ఫిట్స్ ఓకే అండ్ ఐ థింక్ ఈస్ అ వెరీ సపోర్టివ్ కో అండ్ ఐ మీన్ వీ జస్ట్ వాంటెడ్ టు మేక్ ఇట్ ఫీల్ వెరీ రియల్ బికాజ్ ఐ థింక్ ఇట్స్ అ వెరీ వెరీ హార్డ్ బ్రేకింగ్ మూమెంట్ కదా ఫర్ మహాలక్ష్మి బికాస్ so many dreams a girl had with this boy and suddenly it's all gone just for some guy he doesn't even know it didn't make sense to her so i think uh, i wanted to show that kind of a heartbreak where she's not understanding what she's even doing at the same time like so many emotions are coming which i think all of us feel or have felt at some real point in life so i wanted all the girls to be like watching it and be like ఐ డోంట్ నో ట్రై టు రిమెంబర్ దేర్ ఓన్ ఎక్స్పీరియన్సెస్ కొట్టడం కరెక్టే కానీ కరెక్ట్ కాదు కానీ కరెక్టే థ్యాంక్ యూ అండ్ కంగ్రాచులేషన్స్ థ్యాంక్ యూ థ్యాంక్ యూ హాయ్ రామ్ హాయ్ హాయ్ రీసెంట్గా సోషల్ మీడియాలో ఒక సేయింగ్ ఉంది వెన్ ఎవర్ విరాట్ కోహ్లీ స్కోర్స్ ఎ సెంచరీ కింద కామెంట్స్ అన్ని ఆయన బయోపిక్ చేస్తే రామ్ అనేది బెస్ట్ చాయిస్ అని చెప్పి అంటున్నారు ఇది మీ దాకా వచ్చింది ఆ విషయం అండ్ వాట్ యూ హ్యావ్ టు సే అబౌట్ దట్ డెఫినెట్లీ కలిసిన చాలామంది అంటా ఉంటారు ఐ వుడ్ లవ్ టు డూ ఇట్ బట్ ఆయన కూడా బయోపిక్ తీయటానికి అండ్ ఆపర్చునిటీ కమ్స్ రామన్న అంటే ఈ ఫిలిం ఎంత వెల్ రిటర్న్ ఫిలిం అంటే ఈచ్ అండ్ ఎవ్రీ క్యారెక్టర్కి ఒక స్కోప్ ఉంది అంటే మురళీ శర్మ గారి క్యారెక్టర్ వల్ల మీరు థియేటర్ కట్టాలనుకుంటారు అది మన మహాలక్ష్మి గారి కోసం కడతారు కానీ బట్ మీరు కట్టాలనుకుంటారు మురళీ శర్మ మళ్ళీ వాళ్ళ అబ్బాయి క్యారెక్టర్ కోసం మీకు ఇంకో ఇన్స్పిరేషన్ ఇస్తుంది అండ్ హీరో ఇంకో ఇన్స్పిరేషన్ ఇస్తుంది సో ఎవ్రీ క్యారెక్టర్ ఒక రౌండ్ ఆఫ్ ఉంది సినిమాలో సో ప్రతి క్యారెక్టరు ఒక పర్పస్ ఇస్తున్న సినిమా చాలా రేర్గా వస్తాయి సో కింగ్ తాలూకా అలాంటి కోవలోకి చెందింది అండ్ మై ఫేవరెట్ క్యారెక్టర్ వాజ్ రావు రమేష్ గారిది ఉన్న ఫ్యూ సీన్స్ అయినా కూడా ఆయన చాలా బాగా పర్ఫామ్ చేస్తారు రామాయణ సీన్ అందరు అంటున్నారు కానీ దాని తర్వాత మీరు ఊరందరికీ ఊరంతకీ కరెంట్ వచ్చిన తర్వాత మీరు ఇంట్లోకి రాగానే తాగేసి వచ్చి ఆయన కాలు ఒకసారి కింద కొడతారు సో దట్ వాజ్ ఇస్ అంటే అది చాలా మంది గమనించారో లేదు నాకు తెలియదు కానీ దట్ వాజ్ మై ప్రౌడ్ మూమెంట్ అంటే అలా మనం కూడా ఏ రోజైనా చేయాలి ఫాదర్ని అలా ప్రౌడ్ చేయాలనే ఇంటర్న్షిప్ ప్రతి ఒక్కరిలో ఉంటుందన్నమాట సో సో ఆయన క్యారెక్టర్కి మీరెలా కనెక్ట్ అయ్యారు అండ్ మీ లైఫ్లో అలాంటి సిచ్యువేషన్ ఎప్పుడైనా అంటే అలా ప్రౌడ్ చేసే సిచ్యువేషన్ ఏదైనా ఉందా ఫాదర్ రైటింగ్ ఇంట్రెస్టా చాలా అదే తెలిసిపోతుంది ఫాదర్ క్యారెక్టర్ ఉన్నప్పుడు ఫస్ట్ మైండ్లో వచ్చింది రావు రమేష్ గారే సో ఆయన తప్ప ఇంకెవరూ అనుకోలేదు ఎవరు చేయగలరని కూడా అనుకోలేదు మేము అండ్ లైక్ యూ రైట్లీ మెన్షన్డ్ మురళీ శర్మ గారు కూడా సినిమాలో వెనలాగా కనపడి ఈజ్ యాక్చువల్లీ క్యాటలిస్ట్ సో అంతకనే క్లైమాక్ జస్ట్ బిఫోర్ ద ఒక సీన్ ఉంటుంది మొత్తం కుట్టేస్తాడు అనుకుంటే అక్కడ దాకా వచ్చే లవీ మా అంటాడు క్రెడిట్ ఇచ్చేస్తూ ఉంటాడు సో ఎవ్రీ క్యారెక్టర్లో ఒక చాలా జెన్యునిటీ ఉంటుంది ఫర్ ఎగ్జాంపుల్ మురళీ శర్మ గారు క్యారెక్టర్లో కూడా ఇఫ్ యూ అబ్జర్వ్ ఆయన నుంచిన ప్లేస్లో కూడా హీరోని చూస్తున్నప్పుడు ఎప్పుడు హీజ్ ఆల్వేస్ లుకింగ్ డౌన్ ఒక ఎలివేటెడ్ ప్లేస్లో పెట్టి చూపించాం అండ్ ఫర్ ఎగ్జాంపుల్ ఫస్ట్ సీన్ వెన్ ఈ సీయింగ్ ద హీరో అండ్ కొడుకు వచ్చి కాలర్ పట్టుకున్నప్పుడు కూడా సో లాడ్ ఆఫ్ ఇంటర్గేట్ డీటెయిల్స్ వెంట ఇన్ టు ఎవ్రీ క్యారెక్టర్ అండ్ రావు రమేష్ గారి క్యారెక్టర్ కూడా ఇఫ్ యూ అబ్జర్వ్ ఆ సీన్లో ఒక కొడుకు బాగుపడ అంటే ఊరు జనం అందరూ అంత హోప్లెస్గా ఇంకా గ్రోత్ మీద ఏమి మైండ్ పెట్టకుండా అలాగే వెళ్ళిపోతూ ఉంటాం మన లైఫ్లో కూడా విగెట్ వెరీ కంఫర్టబుల్ మన ఏ పరిస్థితుల్లో ఉన్నామని కూడా మనం అర్థం చేసుకోం ఒక డల్ దీంట్లో ఓకే కంఫర్ట్ కంఫర్ట్ జోన్లో ఉంటాం తండ్రి ఒకడు గుర్తించి లేదు నా కొడుకు బాగుపడాలని చెప్పేసి చదివించాలని తీసుకెళ్తాడు అలాంటోడు అటు వెళ్లకుండా ఇక్కడే ఉండి సో నా కొడుకు ఒక్కడ బాగుపడితే రా వాళ్ళు నా కొడుకు ఊరు మొత్తం బాగుపడిలా చేశాడు సో దాట్ ఈస్ రౌండ్ ఆఫ్ ఫర్ దాట్ సో ఎవ్రీ క్యారెక్టర్ హ్యాస్ రౌండ్ ఆఫ్ లై నమ్ గ్లాడ్ అర్ ఏబుల్ టు అబ్జర్వ్ దట్ దాట్ అయితే ఒక ఎక్స్పీరియన్స్ ఏదన్నా అంటే అలా మీ ఫాదర్ కానీ లేకపోతే రియల్ లైఫ్లో ఎప్పుడు నేను ఒక్కడే అనుకునేవాడిని చిన్నప్పుడు కూడా ఇప్పుడు అందరూ మా నాన్నే మేక్ మై ఫాదర్ ప్రౌడ్ మై మదర్ ప్రౌడ్ లేకపోతే ఇంకేం ప్రౌడ్ అనుకుంటారు కానీ వాట్ ఐ ఆల్వేస్ బిలీవ్డ్ వాజ్ మేక్ యువర్ సెల్ఫ్ ప్రౌడ్ ఫస్ట్ అందరూ ప్రౌడ్ ఫీల్ అవుతారు తర్వాత సో ఫస్ట్ నువ్వెక్కడ ఉండాలో నువ్వు అక్కడ ఉండు యూ మేక్ యువర్ సెల్ఫ్ ప్రౌడ్ అంటే ప్రౌడ్ అంటే నెగిటివ్ ప్రౌడ్ కాదు నేను ఏదైతే అవ్వాలనుకున్నానో అక్కడికి వచ్చాను అనేది ఫస్ట్ మనం చేయగలిగితే మనల్ని చూసి మన చుట్టూ మనం మన మీద ఇష్టం ఉన్న ప్రతి ఒక్కళ్ళు ప్రౌడ్ ఫీల్ అవుతారు సో వాళ్ళ మీద మీద కాకుండా చేసుకుంటే రైట్ అండ్ ఫర్ దట్ నాకు ఈ ఆంధ్రకింగ్ తాలూకా స్టార్ట్ అయినప్పటి నుంచి అంటే ఇంటర్వ్యూ చేసింది ఏంటంటే ప్రమోషన్స్ ద వే యు ప్రమోటెడ్ ద ఫిలిం గానీ లేకపోతే దీనికోసం సపరేట్ గా థియేటర్కి వెళ్ళి ఉపేంద్ర గారు మీరు కూర్చొని షూట్ చేశారు ఒక అది చాలా బాగా అనిపించింది అంటే ఫ్యాన్ ఎక్స్పీరియన్సెస్ ఎలా ఉంటాయి అండ్ మీరు ఎలా ఉంటారని ఒక లో సెట్ చేసి చేశారు సో ఆ ఎక్స్పీరియన్స్ ఎలా ఉందన్న ప్రమోషన్స్ మార్కెటింగ్ ఫస్ట్ నుంచి వెరీ క్లియర్ అండి దీని మొదల నుంచి మొదలు చేసే సినిమాలకి ఏంటంటే కమర్షియల్ ఫిల్మ్స్కి ఇన్స్టెంట్గా హై అవ్వాలి చూసిన వెంటనే ఎక్కేయాలి అనే కంటెంట్ వదులుతూ ఉంటాం ఈ సినిమాకి అబ్జర్వ్ ఫస్ట్ నుంచి చాలా జాగ్రత్తగా హైప్ అనేది లేకుండా చాలా జాగ్రత్తగా ఎక్స్పెక్టేషన్స్ ఇది ఈ సినిమా ఇలాంటి చేస్తున్నాం అలాంటిది ఎక్స్పెక్ట్ చేయకండి అని యాక్చువల్లీ కొంచెం కిందకు లాగి రైట్ డైరెక్షన్లో పెట్టిన సినిమా చాలా ఎందుకంటే చాలా కొన్ని పోస్టర్స్ అన్ని కూడా చాలా కావాలని అవాయిడ్ చేసాం టీజర్లో ఒక హై షార్ట్స్ వేసిన సరే కాదు అది కాదు ఇది కాదు సినిమా అని చాలా జాగ్రత్తగా ఫర్ ఎగ్జాంపుల్ టీజర్ కూడా చూస్తే ద లాస్ట్ షార్ట్ ఆఫ్ ద టీజర్ విల్ ఆల్వేస్ బి ద హైయెస్ట్ పాయింట్ ఒక ఎలివేషన్ షార్ట్ కానీ ఒక పంచ్ డైలాగ్ గానీ ఉంటుంది కానీ మేము రిలీజ్ చేసిన టీజర్ చూస్తే యాక్చువల్లీ ద లోయెస్ట్ పాయింట్ బట్ వెరీ ఇంట్రీగింగ్ సో ఇలాంటి సినిమా తీస్తున్నాం మేము సో ఆ హైప్ ఆటలతో రాకండి ఇలాంటి ఎక్స్పెక్టేషన్స్ రండి యూ హ్యావ్ ఎ వెరీ బ్యూటిఫుల్ ఫిల్మ్ అనేది సో మార్కెటింగ్ అంతా కూడా ఆ పాయింట్ ఆఫ్ ఫ్లో చేసింది My favorite was a theatre interview. with Thank you, thank you. <laughs> I mean, uh, because you all mentioned about um, success in collections, Miku uh, film nacchinda, kada. That is our success. Just letting you know. And I mean, as actors, we work really hard every day on set. Like you, you might see a two-hour film or uh, two-hour 40 minutes. There's so much that's going into it uh, every day for 12 hours 14 hours 15 hours we're shooting for only one thing and that's for all of you to like the film and that is our success so just um, just know that this is a success for me at least <laughs> for all of us yeah <laughs> <laughs>